హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పులిహోర, మామిడికాయ పులిహోర చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలుసు, నా స్టైల్లో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏ ప్రాసెస్లో చేశాననేది మీకు అర్థమవుతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. తప్పకుండా నా పద్ధతి వేరేలా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మామిడికాయలు చక్కగా వాష్ చేసుకొని నీళ్ళలో కాసేపు నానబెట్టుకోవాలండి. తర్వాత వాష్ చేసేసుకొని చక్కగా తురుముకోవాలి. ఇలాగా లావుగా ఉన్న వైపు మాత్రమే తురుముకోవాలండి. కొంచెం లావుగానే తురుముకోవాలి మామిడికాయ. చక్కగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రైస్ కడిగి పెట్టుకున్నానండి. రైస్ కుక్ చేసుకోవాలి మనం. చక్కగా రైస్ అంతా కూడా కుక్ చేసుకోవాలి. నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను, మామూలుగా గిన్నెలో అయినా వండుకోవచ్చు. రైస్ కుక్ చేసుకొని ఇప్పుడు కుక్ అయిన రైస్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఒక బేసన్లోకి కానీ మిక్సింగ్ బౌల్లోకి కానీ తీసుకుందాము. చక్కగా ఈ రైస్ అంతా కూడా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ చేయాలండి. వేడివేడి అన్నం అవ్వగానే ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి వేడివేడి రైస్. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి కాస్త. తర్వాత రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా అన్నంలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మామిడికాయ తురుము అనేది ఇలా అన్నంలో వేసేసి అన్నానికి పట్టేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నానికి పట్టించుకోవడం వల్ల, మామిడికాయ తురుము అనేది ఇలా రైస్కి పట్టించుకోవడం వల్ల పులుపు అనేది చక్కగా వేడివేడి మీద పులుపు అనేది రైస్కి బాగా పట్టుకుంటుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామిడికాయ తురుము అంతా కూడా వేడివేడి రైస్లోకి అలా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. పప్పు దినుసులు అన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి చీలికలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు వేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి అవన్నీ వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని చక్కగా ఇవన్నీ బాగా వేయించుకోవాలి. పసుపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ తురుము, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు అన్నీ కూడా రైస్కి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా. ఈ పోపు అందులో యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవడమే, అంతే అండి. పులిహోర అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా, పోపు అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది మామిడికాయ పులిహోర. నచ్చిందా అండి నా ప్రాసెస్? నా ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి మామిడికాయ పులిహోర. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.